అందరికీ షాలోమ్. మీతో ఒక మాట. ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉండేవాడు. అతడు వేరే ఊరు ప్రయాణం చేయవలసి వచ్చింది. అతడు వెళ్తుండగా ఆ ఊర్లో చాలా సిగ్నల్స్ ఉన్నాయి. మొదట సిగ్నల్ వచ్చినప్పుడు అతడు అక్కడ ఆగాడు. ఆగి మరలా కొంచెం దూరం వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మరలా ఒక సిగ్నల్ పడ్డది. పడిన తర్వాత అక్కడ ఆగాడు. అక్కడ ఆగిన తర్వాత మరలా ముందుకు వెళ్ళాడు. ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ మూడో సిగ్నల్ పడింది. మూడో సిగ్నల్ దగ్గర అతడు ఆగకుండా ముందుకు వెళ్ళిపోయాడు. ముందుకు వెళ్తుండగా అటుగా వస్తున్న లారీ అతనిని గుద్దింది. అతడు అక్కడికక్కడే మరణించాడు. ఈ మాటల ద్వారా మీకేం అర్థమైంది? రెండు సిగ్నల్ దగ్గర ఆగాడు, కానీ మూడో సిగ్నల్ దగ్గరకు వచ్చేసరికి ఆగలేకపోయాడు. ఎందుకంటే అతనికి సహనం లేదు. ఓపికతో రెండు సిగ్నల్ దగ్గర ఆగిన అతడు మూడో సిగ్నల్ దగ్గరకు వచ్చేసరికి తన సహనం కోల్పోయాడు. ఈ రోజుల్లో మనం కూడా సహనాన్ని కోల్పోతున్నాం. సహనాన్ని కోల్పోతే ప్రమాదాలు జరుగుతాయి. సహనాన్ని కోల్పోతే గమ్యాన్ని చేరలేము. సహనాన్ని కోల్పోతే మనకి ఆయుష్ ఉండదు. కనుక గమనించండి, మీ సహనాన్ని పోగొట్టుకోమాకండి. దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది, మీ సహనం సకల జనులకి తెలియనీయుడి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో రాయబడి ఉన్నది కదా. భక్తుడైన దావీదు కీర్తనలు 40వ కీర్తనలో మొదటి వచనంలో, యెహోవా కొరకు సహనంతో కనిపెట్టుకొని ఉన్నాను, ఆయన చెవియొగ్గి నా మొర ఆలకించెను అని రాయబడి ఉన్నది. మనం కూడా సహనంతో ప్రార్థిస్తే, సహనంతో నిలబడితే, సహనంతో ఎదురు చూస్తే, సహనంతో భరిస్తే, సహనం కలిగి దేవుని వైపు చూస్తే మన మొరను దేవుడు ఆలకిస్తాడు. ఈ రోజు నుంచి సహనాన్ని కొనసాగించండి. సహనం సకల జనులకి తెలియనీయుడి. దేవుడు మనతో ఉండునుగాక. ఆమేన్.